మిత్రులకు నమస్కారం. నేను మీ రాజేశ్వర్ రెడ్డిని. కర్షక నేస్తానికి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన వరి రకంతో మీ ముందుకు రావడం జరిగింది. మనం ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల ప్రాంతంలో ఉన్నాం. గత సంవత్సర కాలంగా రైతుల యొక్క ప్రశంసలు పొందుతున్నటువంటి దొడ్డు గింజ రకాన్ని మనము ఈరోజు దాని గురించి, దాని గుణగణాల గురించి తెలుసుకోవడం కోసం మనము ఈ ప్రాంతంలో ఉన్నాం. ఇది ఇప్పటికే ఈ చుట్టుపక్కల కోరుట్ల, జగిత్యాల, ఉమ్మడి కరీంనగరు ఐదారు మండలాలలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి వెరైటీ ఇది. దీనిని Hindustan agri genetics వారు తయారు చేసి నటువంటి ఓంకార్ డబుల్ టూ అనేటటువంటి రీసెర్చ్ వెరైటీ ఇది. రైతన్నలు కొద్దిగా గమనించాలి. ఎప్పుడూ పాత రకాలనే వాడుతూ పంటను కోల్పోకుండా, అధిక దిగుబడులు రాక నష్టపోకుండా మంచి మేలైన రకాలను ఎంచుకొని అధిక దిగుబడులు సాధించాలి. హరిత విప్లవం వైపు అడుగులు వేయాలి అనేటటువంటి కాన్సెప్ట్తోని మీతోని మీకోసం వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం గత కొంతకాలంగా పది పదిహేను ఏళ్ళ బట్టి వెయ్యి పదిని ఎప్పుడు వేస్తూనే ఉన్నాం. అది పంట దిగుబడులు అసలే రావడం లేదు, మళ్ళీ తెగుళ్ళను కూడా తట్టుకోవడం లేదు. అదే ఫైవ్ టూ ఫోర్ జీరో అట్లాంటి సన్న వెరైటీలు అయినా కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ గురించి కూడా వీడియో తీసినాము. అది ఒక మూడు నాలుగు సంవత్సరాలు బాగా పండింది. అందుకని ఏంటంటే పాత రకాలను మనం పక్కకు పెట్టి కొత్త రకాల వైపు అడుగులు వేయాలి అనేటటువంటి మీకు ఆ ఉద్దేశాన్ని మీకు తెలపడం కోసం వీడియో తీయడం జరుగుతుంది. అలాంటి మంచి సుగుణాలు ఉన్నటువంటి రకమే ఈ ఓంకార్ డబుల్ టూ అనేటటువంటి వెరైటీ ఇది. దీని గుణగణాలను కనుక మనం పరిశీలించినట్లయితే ఖరీఫ్లో, రబీలో దీన్ని పండించవచ్చు. ఖరీఫ్లో అయితేనేమో నూట ఇరవై రోజులు దీని పంటకాలం, రబీలో అయితే నూట ఇరవై ఐదు రోజులు దీని పంటకాలము. దీని ఇది ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా తట్టుకొని నిలబడగలిగేటటువంటి రకం. గాలి కానీ, ఇప్పుడు వేసంగిలో గాలి దుమారాలు వస్తాయి కదా, దాన్ని కూడా బాగా తట్టుకొని నిలబడేటటువంటి రకం ఇది. దీన్ని ముఖ్యంగా విశాఖ ఆఖరిపాదంలో ఇప్పుడు ఏంటంటే నవంబరు పద్నాలుగు అంటే మధ్యలో పద్నాలుగు తర్వాతనే మీరు నారు పోసుకొని దీన్ని కనుక పొట్టి పెట్టినట్లయితే ఇరవై ఐదు రోజుల లోపల కనుక నాటు వేస్తే చాలా అద్భుతమైనటువంటి దిగుబడులు దీంట్లో సాధించవచ్చు. ఇది వెయ్యి పది రకాన్ని పోలి గింజ నాణ్యతగా ఉండి నాజూకుగా బరువుగా ఉండి ఐకేపీ సెంటర్లలో ఇది ఈజీగా పోతుంది. నారును రెండు పూసలుగా, ఎందుకంటే టెన్ కేజీ బ్యాగులే కాబట్టి ఇది రీసెర్చ్ వెరైటీ కాబట్టి ఏంటంటే రెండు పూసలు మూడు పూసలు వేసినా కూడా ఇరవై ఐదు నుంచి నలభై నలభై ఐదు పిలకలు దీంట్లో మనం చూడొచ్చు. ఏంటంటే దీంట్లో ముఖ్యంగా అన్ని పిలకలు ఒకేసారి ఈనుతాయి. ఈ ఇది అన్ని వెరైటీలలో సాధ్యం కాదు. మీరు చూడండి, కొన్ని పిలకలు ఒక పదిహేను రోజుల ముందుకు వస్తాయి, కొన్ని పిలకలు ఒక పదిహేను రోజుల తర్వాత వస్తాయి. అవి అన్నీ ఒక్కసారి ఈనకుండా ఏమవుతుందంటే ఈనింది ముందుగా మంచిగా సమానంగా ఈనుతుంది, తర్వాత వచ్చే పిలకలన్నీ ఈ లోపల కాగిపోయి మనకు పంట దిగుబడి రాకపోవచ్చు. ఇది చూడండి, ఈ దాదాపు ఇరవై ఇరవై ఐదు పిలకలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు పిలకలు అన్నీ ఒకేసారి ఈనినాయి, అన్నీ ఒకేసారి వంగినాయి, అన్నీ ఒకేసారి పాలు పోసుకున్నాయి. ఒక్కటి కూడా మనం చూద్దామన్నా కూడా ఇక్కడ మనకు ఎలాంటి అంటే తర్వాత ఈనింది లేదు, గౌసు పోయింది కూడా లేదు. మనకు చూస్తేనే అర్థమవుతుంది. అంటే ఏంటంటే దీనికి ఒక అలాంటి మంచి గుణం, అంతా సమానంగా అన్నీ ఒకే ఒకేసారి పిలకలు ఈనేటటువంటి గుణం ఉన్నది. దీని కంకిని కనుక గింజలను కనుక పరిశీలించినట్లయితే కంకి దృఢంగా ఉండి కంకికి నూట యాభై నుంచి మూడు వందల వరకు గింజలు ఉన్నాయి. మనం చూసినట్లయితే అంటే లాస్ట్ వరకు కూడా మనకు భూమి వరకు కూడా, అంటే మొదటి నుంచి ఇక్కడి వరకు కూడా అసలు కాండం దృఢంగా చాలా మంచిగా ఉండి దృఢంగా అంటే గాలికి దుమారానికి పడిపోకుండా, ఇప్పుడు ఇది అయిపోయింది, చేను మొత్తం అయింది, అయినా కూడా గ్రీనిష్గా ఉన్నది. అట్లా పడిపోకుండా నూట యాభై నుంచి మూడు వందల గింజల వరకు దీంట్లో ఉన్నాయి. ఈ వెరైటీలో భాస్వరం ఎరువులను <coughs> వేయకున్నా తట్టుకుంటుంది ఈ వెరైటీ. భాస్వరం ఎరువులను తగ్గించినా కూడా తప్పకుండా మీరు ఏం చేయాలంటే జింకును సిలికాన్ను భూమిలో కలిసి కలిసేలా తప్పకుండా మీరు వేయవలసి ఉంటుంది. ఈ విధంగా సంపూర్ణ పోషక ఎరువుల యాజమాన్యాన్ని పాటిస్తే ఈ వెరైటీలో ఇప్పుడు గత సంవత్సరం నుంచి అయితే పక్కా ఏంటంటే యాభై నుంచి యాభై ఏడు బస్తాలు రబీలో మనకు దిగుబడి వచ్చినటువంటి వెరైటీ ఇది. నమ్మకంగా చెప్.